Hi friends, welcome back to M V videos. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి మన కువైట్లో డ్రైవర్ల పరిస్థితి చాలా దారుణంగా ఉందన్నమాట. ఎందుకంటే కువైట్ మొత్తం మీద ప్రతి ఏరియాలో రోడ్ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది జరుగుతుంది. సో కొన్ని roads క్లోజ్ చేసినారు, కొన్ని రోడ్లు ఓపెన్లో ఉన్నాయి అండ్ కొన్ని రోడ్లకు డైవర్ట్ చేసేసినారు అనమాట. అంటే బంద్ చేసి వేరే రూట్లలో పోండి అని చెప్పేసి పెట్టేసినారనమాట. మనం అన్ఎక్స్పెక్టెడ్గా పోవాల్సిన టైంలో ఆ రోడ్ బంద్ అయినప్పుడు చాలా లాంగ్ పోయేసి యూటర్న్ చేసుకుని రావాల్సి వస్తుంది. సో ప్రతి ఏరియాలో జరుగుతుంది అనమాట రోడ్ కన్స్ట్రక్షన్ అనేది. ఏ విధంగా జరుగుతుందంటే చూడండి, ఫస్ట్ పాత రోడ్లు ఉన్నాయి కదా, ఆ ఆ రోడ్లన్నిటికీ ఈ విధంగా క్లీన్ చేసేసిన తర్వాత దుమ్ము కొట్టేసి మొత్తం లెవెల్ చేస్తారు. దాని తర్వాత మళ్ళీ ఒక వెహికల్ వచ్చేసి ఈ విధంగా మొత్తము అది అగ్జైల్ అంటారు కదా, అది వేసేస్తారు అనమాట. దాని తర్వాత మళ్ళీ ఈ విధంగా వెహికల్ వచ్చేసి మొత్తం ఎక్కడెక్కడైతే అది మ్యాన్ హోల్స్ ఉంటాయి అండ్ పవర్ హోల్స్ ఉంటాయో అండ్ కెనాల్స్ ఉంటాయి కదా, అవన్నీ పోవడానికి ఈ విధంగా ఫస్ట్ చేసుకుంటారు అనమాట. రోడ్డు మీద ఎటువంటి దుమ్ము లేకుండా ఈ విధంగా బాయిలర్ ద్వారా మొత్తం దుమ్మును లేపే క్లీన్ చేసేస్తారు. వీళ్ళందరూ వర్క్ అనేది మోస్ట్లీ నైట్ టైం చేస్తారనమాట. ఎందుకంటే ఈవినింగ్ టైంలోంచి స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ రోడ్ అనేది క్లోజ్ చేస్తారు. అంటే ఇంకా ఇరవై నాలుగు గంటల వరకు ఆ రోడ్ అనేది కంప్లీట్ అయిపోయేసి డ్రై అయ్యేంత వరకు ఆ రోడ్ అనేది యూజ్ చేయలేరు. సో వాళ్ళు మనకు ముందుగానే ఇంటిమేషన్ ఇస్తారనమాట. అంటే ఆ ఇంటి ముందర ఎవరెవరు ఎక్కడైతే రోడ్ వేస్తారో ఆ వాటికి పేపర్ తగిలిచ్చేస్తారు. సో ఈరోజు మనము వర్క్ జరుగుతుంది రోడ్లో, సో ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మీరు వెహికల్స్ యూజ్ చేయలేరు. సో మీకు ఏమన్నా కావాలంటే పక్కన పార్క్ చేసుకోండి అని చెప్పేసి వేస్తారు. ఇది ఎట్లా చేస్తారంటే కువైట్లో అన్ని రోడ్ అంతా ఒకేసారి క్లోజ్ చేసి చేయరనమాట. ఒక్కొక్క స్ట్రీట్ ఉంటుంది కదా, ఆ స్ట్రీట్ క్లోజ్ చేస్తారు. మా వాళ్ళు కావాలంటే ఇంకొక స్ట్రీట్ ద్వారా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా మొత్తం చేస్తారు. ఇది వెహికల్ వచ్చేసి జస్ట్ వన్ డే లోపల maybe three or four hours లోపల రోడ్ మొత్తం కంప్లీట్ చేస్తారు వేయడముకు. కానీ ఇది డ్రై అయ్యేసి మనం టైం పడుతుంది కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ అని చెప్తారు వాళ్ళు. సో ఈ విధంగా కువైట్లో ఉండేటోళ్ళకు చాలా ఇబ్బంది ఉందన్నమాట. ఎప్పుడు ఏ రోడ్ వేస్తారని చెప్పేసి తెలియదు, ఎక్కడ ఏ రోడ్ క్లోజ్లో ఉంటుందని చెప్పి. సో ఎవరైనా కువైట్లో డ్రైవ్ చేసేటోళ్ళు చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తారు. Thank you friends, have a good day.